తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
తెలంగాణలో సంస్కృతి సంప్రదాయాలకు పెద్దపీట వేస్తూ ఉంటారు. పల్లెల్లో అయితే అనాదిగా వస్తున్న ఆచారాలు విధిగా పాటిస్తూ ఉంటారు కూడా. ముఖ్యంగా గ్రామ దేవతలను కొలిచే విషయంలో ప్రతి ఒక్కరూ తమ శక్తికి మించి ఖర్చు చేస్తూ ఉంటారు. ఘనంగా పండగలు నిర్వహిస్తూ ఉంటారు. అంగరంగ వైభవంగా అమ్మవార్ల కళ్యాణం జరిపిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మనం చూడబోయే ఈ గ్రామంలో మాత్రం ఒక్కరింట్లో వెలసిన ఎల్లమ్మ దేవత ఆ ఊరి గ్రామ దేవతగా అవతరించింది. అంతేకాకుండా క్రమంగా చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు కల్పవల్లిగా మారింది. కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా వెలుగొందుతోంది. మొదట్లో అంగుళమంత పుట్టతో మొదలై ప్రతినిత్యం పెరుగుతూ వస్తున్న పుట్ట ప్రస్తుతం మనిషికి అందనంత ఎత్తులో దాదాపుగా పది అడుగుల ఎత్తుకు చేరింది. అమ్మవారే స్వయంగా పుట్ట రూపంలో నిత్యం దర్శనమిస్తూ ఉండడంతో ఈ ఆలయానికి భక్తులు రాక పెరిగింది. మొదటగా ఒక్క బోనంతో ప్రారంభమైన అమ్మవారి ప్రాశస్త్యం దినదిన అభివృద్ధి చెందుతూ వేలాది బోనాలు నైవేద్యంగా స్వీకరిస్తోంది. ఇక్కడ బోనం పెడితే కోరిన కోరికలు తప్పకుండా తీరుతూ ఉండడంతో భక్తులు తండోపతండాలుగా తరలివస్తున్నారు. అమ్మవారికి వేల సంఖ్యలో బోనాలు సమర్పించి మొక్కులు తీర్చుకుంటున్నారు. ఇంతటి శక్తివంతమైన ఆ అమ్మవారు ఎక్కడున్నారు? ఆ అమ్మవారి ఆలయం చరిత్ర ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం పజ్జూరు గ్రామంలో మంగళవారం బ్రాహ్మణ ఎల్లమ్మ జమదగ్ని కళ్యాణం అత్యంత అంగరంగ వైభవంగా సాగింది. ఈ గ్రామంలో వెలసిన ఎల్లమ్మకు ప్రత్యేకమైన చరిత్ర ఉంది. సింగిరికొండ రామయ్య లక్ష్మమ్మ దంపతుల ఇంట్లో వెలసిన ఎల్లమ్మ కొంతకాలం వాళ్ళ ఇంటి ఇలవెల్పుగా పూజలందుకుంది. సింగిరికొండ శ్రీనివాస్ గుప్తా కోడలు సంధ్య ఆలయం నిర్మించారు. క్రమక్రమంగా ఆలయంలోని పుట్ట దినదినం పెరుగుతూ ఉండటంతో శ్రీనివాస్ గుప్తా కుటుంబంతో పాటు చుట్టుపక్కల ఇళ్లవారు అమ్మవారిని కొలవడం ప్రారంభించారు. వారందరికీ కలిసి రావడంతో క్రమంగా గ్రామంలోని అందరూ అమ్మవారికి భక్తులయ్యారు. అలా ప్రతి సంవత్సరం ఘనంగా మహోత్సవాలు చేయడం ప్రారంభించారు.
వీరి పేరు, అమ్మవారి పేరు శ్రీ శ్రీ బ్రాహ్మణ ఎల్లమ్మ తల్లి. ఈ అమ్మవారి కోరిన కోరికలు కొంగు బంగారం లాగా ఎప్పుడైనా సరే ఎనీ టైము అమ్మవారిని కోరుకుంటే ఆ కోరికలు నెరవేరుతుంది. ఇక్కడికి వచ్చి కొంతమంది వీసా కోసం అప్లై చేసుకున్నా కూడా వాళ్ళకు వీసా వచ్చింది. అమెరికాలో, ఆస్ట్రేలియాలో కూడా ఉన్నారు. కొందరికి సంతానం కాకపోతే సంతానానికి కూడా ముడుపులు కడితే అమ్మవారు సంతానం కలగజేసింది. వివాహం కాకపోయినా వివాహానికి కూడా అమ్మవారి కోరిన కోరికలు తీర్చి ఆ వివాహం కూడా జరిగింది. వాళ్ళు కోరిన ఏదైనా కోరిక కోరుకొని అమ్మవారికి ఏమి ఇయ్యాలి అనేది ఆ అమ్మవారికి మనసులో అనుకొని వెళ్ళి ఆ కోరిక నెరవేరిన తర్వాత అమ్మవారికి ఏమి ఇయ్యాలనుకున్నామో అది సమర్పించుకుంటే చాలు, అమ్మవారు చాలా సంతోషిస్తుంది. ప్రతి సంవత్సరము చైత్రమాసమున అమ్మవారి కళ్యాణం మహా గొప్పగా జరుగుతుంది.
బ్రాహ్మణ ఎల్లమ్మ మహిమలు ఆ నోట ఈ నోట విన్నవారంతా ఆలయానికి రావటం మొదలెట్టారు. అమ్మవారికి ఇష్టమైన బోనం వండి మొక్కులు తీర్చుకుంటున్నారు. కొత్త కుండలో బోనం వండి నైవేద్యంగా సమర్పిస్తున్నారు. ఎలాంటి కోరికలు కోరుకున్నా వెంటనే నెరవేరుతూ ఉండడంతో అనతి కాలంలోనే అమ్మవారి పేరు చుట్టుపక్కల గ్రామాల్లో మారుమోగుతోంది. మంగళవారం జరిగిన అమ్మవారి కళ్యాణానికి దాదాపు యాభై గ్రామాల ప్రజలు హాజరయ్యారు. రెండు వేల బోనాలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించారు. మహిళలు బోనాలు నెత్తిన ఎత్తుకుని గ్రామంలో ఊరేగింపుగా రావటం నయనానందకరంగా మారింది. పోతురాజుల నృత్యాలు, పులివేషాలు, డీజేతో యువకుల డాన్సులు, సింగర్స్తో భక్తి గీతాలు అలరించాయి. మధ్యాహ్నం నుంచి రాత్రి పదకొండు గంటల వరకు దాదాపు ఐదు వేల మందికి అన్నదానం చేశారు. బోనం ఎత్తిన ప్రతి మహిళకు శ్రీనివాస్ గుప్తా, సంధ్యా దంపతులు చీర సారెతో సత్కారం చేశారు.
ఇక్కడ బ్రాహ్మణ ఎల్లమ్మ అనేది నేను మాకు తిప్పర్తి మండలం ఉండే గతంలో ఇక్కడ నుంచి పోతుంటే ఒకసారి ఇక్కడ ఏంది జనాలు అని అడిగితే ఇట్లా బ్రాహ్మణ ఎల్లమ్మ పండుగ ప్రతి సంవత్సరం జరుగుతుంది, దాని ధర్మకర్త సింగిరికొండ సీన్ అని చెప్పారు నాకు. అయితే నేనేం చేసిన అంటే ఈ చీరలు ఇవన్నీ కలర్ కలర్ కనపడుతున్నాయి, అంటే మీరు కొనుక్కుర్రా అతను కొనిచ్చిండా అని అడిగిన ఊరోళ్ళని. అంటే మేము కూడా నాలుగైదు ఊర్ల నుంచి వచ్చినాం, ఆ సీన్ ఆయన ప్రతి ఊరికి కొన్ని చీరలు ఇచ్చి బోనాలు చేపిస్తాడు అని అంటే ఆ రోజు చెప్పిన విశేషతని మళ్ళీ నెక్స్ట్ టైం పండగ చేసేటప్పుడు నేను ఆ సీనన్న నెంబరు తీసుకొని ఇక్కడ ఉన్న ప్రజెంట్ మాజీ సర్పంచ్ మోయిజ్ గారి ద్వారా, మాకు మిత్రుడు, ఆయన ద్వారా నేను నెంబర్ తీసుకొని ఆయనతో ఫోన్ చేసి మా ఊరికి పిలిపించి, మా సూరారాన్ని పిలిపించి ప్రతి సంవత్సరం నేను కూడా మా ఊరిని వంద నుంచి నూట యాభై చీరలు ఇప్పించి మా మహిళలందరినీ తీసుకొని వస్తా.
ఈ కార్యక్రమ ఖర్చంతా కేవలం ఈ దంపతులు మాత్రమే పెట్టుకోవడం విశేషంగా చెప్పుకోవచ్చు. గత పదిహేనేళ్లుగా అమ్మవారి కళ్యాణం తమ సొంత ఖర్చులతోనే జరిపిస్తున్నామని, ఏ ఒక్కరి నుంచి ఒక్క రూపాయి కూడా ఆశించమని చెప్తున్నారు ఈ పుణ్య దంపతులు. అమ్మవారి కోసం ఎంత ఖర్చు చేస్తే అంతకు పది రెట్లు తమకు కలిసొస్తుందని ఆనందంతో చెప్తున్నారు. ఏదేమైనా ఇప్పుడు ఈ పజ్జూరు బ్రాహ్మణ ఎల్లమ్మ అమ్మవారు చుట్టుపక్కల గ్రామాలకు ఇలవెల్పుగా మారింది.
స్టార్టింగ్ పజ్జూరుతో స్టార్ట్ చేస్తే పజ్జూరు, ఎర్రగడ్డగూడెం అట్లా చూసుకుంటూ చూసుకుంటూ తిప్పర్తి మండలంలో ఇరవై రెండు గ్రామాలు వచ్చిన వారు మా కోరిక ఏంది అంటే మాకు సంతానం కలగలేదు. ఈ సంవత్సరం బోనాలు నెక్స్ట్ ఇయర్ వరకల్లా కొడుకు గాని బిడ్డ గాని సంతానం కలుగుతుంది. పెళ్లి కాని వారికి పెళ్లి అవుతున్నది. రోగాలు ఉన్న వాళ్ళకు రోగాలు పోతున్నాయి. ఎలాంటి ఇబ్బందులు లేవు ఇంతవరకు.
మేము రెండు వేల ఎనిమిది సంవత్సరం నుంచి స్టార్ట్ చేసినాము. స్టార్టింగ్లో ఒక ముప్పై ముప్పై ఐదు బోనాల నుంచి స్టార్ట్ అయింది. ఓన్లీ పజ్జూరు వరకే ఉండేది. ఆ తర్వాత రెండు మూడు ఊర్లు పెరుగుతూ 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 మూడు వందలు, ఆరు వందలు, ఈ ఇయర్ పన్నెండు వందలు దాటుతున్నాయి. పన్నెండు నుంచి పద్నాలుగు వందల వరకు రావచ్చు. ఆమె సంకల్పంతోనే అంత నడుస్తుంది.